నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పాకిస్తాన్ వర్సెస్ ఇండియా మధ్య యుద్ధం కొనసాగుతోంది. ఇది అనధికారిక యుద్ధంగానే పెద్ద ఎత్తున సాగుతోంది. అనవసరంగా ఇండియాను గెలుక్కున్న పాకిస్తాన్ నరకం అనుభవిస్తోంది. పాకిస్తాన్ ప్రధాని షవాజ్ షరీఫ్ ఇప్పుడు దేశం వదిలి పారిపోయే పరిస్థితి నెలకొంది. అటు బలూచిస్తాన్ ఏదైతే బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ కూడా దాడులు చేస్తున్నటువంటి నేపథ్యంలో పాకిస్తాన్లో ఇప్పుడు పాకిస్తాన్ ప్రస్తుతం రెండు భాగాలుగా చీలే ఛాన్సులు స్పష్టంగా కనిపిస్తోంది. అయితే ఇలాంటి నేపథ్యంలో Pakistan army chief Asim Munir arrest అయినట్లు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వార్తలు వైరల్ అవుతున్నాయి. అదే ఆసిఫ్ మునీర్ను ఎవరు అరెస్ట్ చేశారో అన్న క్లారిటీ అయితే లేదు. కానీ సోషల్ మీడియాలో మాత్రం అతడు అరెస్ట్ అయినట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. అదే సమయంలో ఆసిఫ్ మునీర్ను పదవి నుంచి కూడా పాకిస్తాన్ తొలగించినట్లు సమాచారం అందుతుంది. దీంతో ప్రస్తుత joint chiefs of staff committee చైర్మన్గా ఉన్న జనరల్ సాహిర్ శంషాద్ కొత్త సైనిక అధికారి అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక నిజమైతే యుద్ధం ముగిసినట్టేనని ప్రచారం కూడా సాగుతోంది. లాహోర్, కరాచీ, ఇస్లామాబాద్, రావుల్పిండి సహా చాలా నగరాలపై ఇండియన్ ఆర్మీ భీకర దాడులు చేసింది. సురక్షిత ప్రాంతానికి పారిపోయిన పాక్ ప్రధాని భారత్ దాటికి బెంబేలెత్తిపోయారు. పాక్ ఆర్మీ ఆపరేషన్ సింధూర్కు ప్రతీకారంగా దాయాది పాక్ భారత్లోని చాలా ప్రాంతాలపై వరుసల దాడులకు పాల్పడుతోంది, ప్రయత్నించింది. గురువారం రాత్రి జమ్మూ వర్సిటీ సమీపంలో పాక్ ప్రయోగించినటువంటి 2 డ్రోన్ బాంబులను కూడా భారత్ భద్రతా దళాలు కూల్చేశాయి, నిర్వీర్యం చేశాయి. సో పంజాబ్లోని జలంధర్లో కూడా పాక్ మిసైల్స్ను కొంత విరుచుకుపడింది. ఇక Udhampur, Jammu, Akhnoor, Pathankot air base attack, Kathua, Rajouri, Amritsar ప్రాంతాల్లో దాడులకు తెగబడింది. ప్రముఖ వైష్ణోదేవి ఆలయానికి డ్రోన్ దాడికి కూడా యత్నించింది పాకిస్తాన్. అయితే ఈ దాడులను భారత్ ధీటుగా తిప్పికొట్టింది. పాక్ డ్రోన్లను S-400 సాయంతో ధ్వంసం చేసింది. అలాగే పాకిస్తాన్కు చెందినటువంటి F-16 యుద్ధ విమానాన్ని కూడా నిర్వీర్యం చేసి కూల్చేసింది. అలాగే పాక్ దాడులకు దిగినటువంటి ప్రాంతాలన్నింటిలో కూడా బ్లాకౌట్ ప్రకటించింది. పాక్ దాడులకు దిగినటువంటి కొద్ది వ్యవధిలోనే భారత్ చాలా చాలా ఫాస్ట్గా భారత్ ఆర్మీ ఎదురుదాడులకు కూడా దిగింది, కౌంటర్ అటాక్ స్టార్ట్ చేసింది. లాహోర్, సియాల్కోట్, పాక్ ఆర్మీ రాజధాని కరాచీ, ఇస్లామాబాద్లపై కూడా భారత్ గత రాత్రి దాడులు చేసింది. అంతకుముందు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రధాని నరేంద్ర మోదీతో భేటీ అయ్యారు, పరిస్థితిని వివరించారు. పెద్ద ఎత్తున చాలాసేపు సుదీర్ఘంగా ఈ భేటీ సాగింది. అంతకు కొద్దిసేపటి క్రితం రాజ్నాథ్ సింగ్ త్రివిధ దళాల అధిపతితో కూడా సమావేశమై పాక్కు గట్టి బుద్ధి చెప్పాలని కూడా చర్చించినట్టు తెలుస్తోంది. ఆర్మీకి ఇప్పటికే గతంలోనే ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు, తాజాగా కూడా మరోసారి ఆర్మీకి ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. ఆ వెంటనే భారత్ పాక్పై పెద్ద ఎత్తున చాలా కీలక ప్రదేశాల లక్ష్యం చేసుకుని దాడులు చేసినటువంటి నేపథ్యం మనం చూసాం. సో karachi port లక్ష్యంగా దాడులకు దిగింది భారత్. అలాగే పాకిస్తాన్ గగన రక్షణ వ్యవస్థ అంటే ఎయిర్ డిఫెన్స్ మెకానిజంను టార్గెట్ చేస్తూ లాహోర్, రావల్పిండి, ఇస్లామాబాద్ సహా 9 నగరాలపై డ్రోన్లు, క్షిపణులతో అటాక్ చేసింది. ఇస్లామాబాద్లోని ప్రధాని నివాసానికి సమీపంలో కూడా దాడులకు పాల్పడింది. దీంతో పాక్ ప్రధాని అధికారిక నివాసాన్ని ఖాళీ చేసి సురక్షిత ప్రాంతానికి తరలిపోయారు, బంకర్లో తలదాచుకున్నారు. ఇలా ఉండగా ఒకవైపు భారత్ భీకర దాడులు, మరోవైపు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ పాక్ సైనికుల లక్ష్యంగా పాల్పడుతున్నటువంటి దాడులు, ఇంకోవైపు మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ నేతృత్వంలో పాకిస్తాన్ ఏదైతే అక్కడ పీటీఏ ఉందో ఆ కార్యకర్తలు ప్రజలందరూ కూడా ఆందోళనతో పాకిస్తాన్ ఉక్కిరి బిక్కిరైంది. పాకిస్తాన్ ప్రభుత్వ అసమర్థతను నిలదీస్తూ పాకిస్తాన్ తెహ్రక్ ఈ ఇన్సాఫ్ ఆధ్వర్యంలో గురువారం రాత్రి కూడా ఇస్లామాబాద్లో భారీ ర్యాలీ జరిగింది. పెద్ద ఎత్తున రోడ్ల మీదకి ఎక్కారు. మొత్తం భారత్ ఒక్కసారిగా విరుచుకుపడటంతో పాకిస్తాన్ కకావికలమైందనే చెప్పాలి. అయితే ఉద్రిక్తతల నేపథ్యంలో సైనిక స్థావరాలను లక్ష్యంగా చేసుకుని పాక్ చేసినటువంటి డ్రోన్ క్షిపణి దాడులను భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. భారీ చొరబాటు ప్రయత్నాన్ని బీఎస్ఎఫ్ అడ్డుకుంది. ఇలా ఉద్రిక్తతల నేపథ్యంలో సైనిక స్థావరాలను లక్ష్యం చేసుకుని పాక్ చేసినటువంటి డ్రోన్ క్షిపణి దాడులను కూడా భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. భారీ చొరబాటు ప్రయత్నాన్ని కూడా బీఎస్ఎఫ్ అడ్డుకుంది. ఈ నేపథ్యంలో పాక్ సేనలు కాల్పులకు తెగబడుతూనే ఉన్నారు. ఎల్ఓసి మొత్తం కాల్పులతోటి భీకరం సృష్టిస్తున్నారు. దేశంలోని ఉత్తర, పశ్చిమ ప్రాంతాల్లోని 15 చోట్ల ఇలాంటి ప్రయత్నాలు విఫలం చేశామని భారత్ చెబుతోంది. ఉద్రిక్తతల నేపథ్యంలో సైనిక స్థావరాలను లక్ష్యం చేసుకుని పాక్ చేసినటువంటి డ్రోన్ క్షిపణి దాడులను భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది. భారీ చొరబాటు ప్రయత్నాన్ని కూడా బీఎస్ఎఫ్ అడ్డుకుంది. ఈ నేపథ్యంలో పాక్ సేనలు కాల్పులకు తెగబడుతూ ఉన్నారు. శ్రీనగర్కు 110 కిలోమీటర్ల దూరంలో గల యూరిలో సలామాబాద్ గ్రామంలో కూడా పాక్ ఆర్టిలరీ షెల్లింగ్ను పెద్ద ఎత్తున ఇల్లులన్నీ ధ్వంసమవుతున్నటువంటి పరిస్థితి, పక్కనే ఉన్నటువంటి సిబ్బంది కూడా అక్కడి నుంచి ఫైరింగ్ చేస్తున్నటువంటి నేపథ్యం. సో ఇప్పుడు జమ్మూ, పఠాన్కోట్ సహా చాలా ప్రాంతాల్లో సైనిక స్థావరాలని లక్ష్యం చేసుకుని పాక్ డ్రోన్ క్షిపణి దాడులను చేసి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో నిర్వీర్యం చేశామని, దేశంలో ఉత్తర పశ్చిమ ప్రాంతాల్లో 15 చోట్ల ఇలాంటి ప్రయత్నాలు కొంత విఫలం చేశామని భారత్ చెప్తోంది. అయితే పాకిస్తాన్ సరిహద్దుకు సమీపంలో ఉన్నటువంటి ఉత్తర నగరమైనటువంటి జమ్మూ, పఠాన్కోట్, ఉధంపూర్లలో సైనిక స్థావరాలను లక్ష్యం చేసుకున్నట్లు రక్షణ శాఖ కూడా చెప్తోంది. అయితే కెనెటిక్ మరియు నాన్ కెనెటిక్ సామర్థ్యాలను ఉపయోగించి అట్లాగే ముప్పును చాలా వేగంగా నిర్వీర్యం చేసినట్టుగా ఆ ఇండియన్ ఆర్మీ గత రాత్రి ఎక్స్లో చెప్పింది. అయితే జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి సాంబా జిల్లాలో మాత్రం అంతర్జాతీయ సరిహద్దు వెంబడి కొంత అమానిత ఉగ్రవాదులు అయితే చొరబాటు ప్రయత్నాన్ని కూడా సరిహద్దు భద్రతా దళం భగ్నం చేసింది. శుక్రవారం తెల్లవారుజామున కూడా పూంచ్, రాజౌరి, యూరి, చౌకీబాల్, కుప్వారాలో నియంత్రణ రేఖ ఏదైతే ఎల్ఓసి ఉందో ఆ ఎల్ఓసి వెంబడి పాకిస్తాన్ మరోసారి భారీ కాల్పులకు కూడా తెల్లవారుజాములో పాల్పడింది. అయితే యూరి, చౌకీబాల్, కుప్వారాలో పలు ఇళ్లు దెబ్బతినగా యూరిలో ఒక మహిళ మృతి కూడా చెందింది. అయితే ఏప్రిల్ 22 పెహల్గావ్లో ఉగ్రదాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయినప్పటి నుంచి జమ్మూ కాశ్మీర్లోని అనేక సెక్టార్లలో నియంత్రణ రేఖ వెంబటి పాక్ సైన్యం షెల్లింగ్ చేస్తూనే ఉంది. ఈ వ్యవహారంలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో గత రాత్రి ఏం జరిగిందో 10 ముఖ్యమైన అంశాలు మనం చూద్దాం. ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సి వస్తే జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్, గుజరాత్ సమీపంలో నియంత్రణ రేఖ, అంతర్జాతీయ సరిహద్దు వద్ద పాకిస్తాన్ దళాలు పెద్ద ఎత్తున గురువారం వైమానిక రక్షణ వ్యవస్థలను లక్ష్యం చేసుకోగా భారత్ రక్షణ దళాలు వాటిని నిర్వీర్యం చేశాయి. సరిహద్దు వెంబడి డ్రోన్లు కనిపించడంతో జమ్మూ కాశ్మీర్, పంజాబ్, రాజస్థాన్లో ఉన్నటువంటి చాలా నగరాలు, పట్టణాల్లో కొంత బ్లాక్అవుట్ కొంత విధించారు. అట్లాగే వ్యూహాత్మకంగా కీలకమైనటువంటి జమ్మూ విమానాశ్రయంలో సహా జమ్మూ సరిహద్దు ప్రాంతాల వైపు కూడా పాకిస్తాన్ ప్రయోగించినటువంటి 8 క్షిపణులను కూడా భారత వైమానిక రంగం అట్లాగే ఇండియన్ ఆర్మీ దళాలు గురువారం సాయంత్రం విజయవంతంగా అడ్డుకోగలిగాయి. అయితే ఈ క్షిపణులు సత్వారు ఏదైతే జమ్మూ విమానాశ్రయం మీదనే పెద్ద ఎత్తున టార్గెటెడ్గా జరిగినట్టుగా తెలుస్తుంది. సాంబా, అట్లాగే ఆర్ఎస్పుర, ఆర్నియాతో సహా కీలక ప్రాంతాలను లక్ష్యం చేసుకున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో జైసల్మేర్లో భారీ పేలుడు శబ్దాలు వినిపించాయని, పాకిస్తాన్ సరిహద్దుల్లో ఉన్నటువంటి పశ్చిమ రాజస్థాన్ జిల్లాలో బ్లాక్అవుట్ విధించారని, దీంతో ఆ ప్రాంతమంతా అంధకారంలో మునిగిపోయిందని పోలీసులు చెప్తూ ఉన్నారు. సో క్షిపణులు, డ్రోన్ల ద్వారా దేశంలో ఉన్నటువంటి ఉత్తర, పశ్చిమ ప్రాంతాల్లో 15 నగరాల్లో సైనిక స్థావరాలను లక్ష్యం చేసుకోవడానికి పాకిస్తాన్ సైన్యం చేసినటువంటి ప్రయత్నాలను కూడా భారత్ సమర్థవంతంగా తిప్పికొట్టింది, భగ్నం చేసింది. అయితే S-400 క్షిపణి రక్షణ వ్యవస్థలు, ఉపరితలం నుంచి గగనతలానికి ప్రయోగించే క్షిపణులు, ఇంటిగ్రేటెడ్ కౌంటర్ మానవ రహిత విమాన వ్యవస్థ అంటే డ్రోన్స్ పాక్ ప్రయత్నాలను తిప్పికొట్టేందుకు ఉపయోగించారు. ఈ ఉదయం భారత్ కామేకాజీ డ్రోన్ల ప్రయోగించి లాహోర్లోని పాక్ గగనతల డిఫెన్స్ సిస్టమ్ను కూడా ధ్వంసం చేసింది. అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో, అట్లాగే విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్, పాకిస్తాన్ ప్రధాని షవాజ్ షరీఫ్లతో కూడా విడివిడిగా మాట్లాడి ఉద్రిక్తతను తగ్గించాల్సినటువంటి అవసరాన్ని కూడా నొక్కి చెప్పారు. అయితే ఉగ్రవాద గ్రూపులకు మద్దతును నిలిపివేయడానికి పాకిస్తాన్ గట్టి చర్యలు తీసుకోవాల్సిందిగా ఖచ్చితంగా పునరుద్ఘాటించారు వాళ్ళతోటి. మరోవైపు పరిస్థితిని మరింత దిగజార్చడానికి పాకిస్తాన్ చేసే ఈ ప్రయత్నాలపైన భారత్ గట్టిగా తిప్పి కొడుతుందంటూ కూడా జైశంకర్ రూబియాకి తెలిపారు. సో పెద్ద ఎత్తున ఇప్పుడు యుద్ధ వాతావరణం నెలకొంది. పూర్తి స్థాయిలో భారత్ వాళ్ళు చేసినటువంటి అటాక్ని రిటాలియేట్ చేస్తూనే కౌంటర్ అటాక్స్ కూడా చేస్తున్నారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మాట్లాడుతూ కూడా భారత్ పాకిస్తాన్లు కొంత టిట్ ఫర్ టాట్ చర్యలను ఆపాలని తాను కోరుకుంటున్నట్లుగా, తాను ఏదైనా సహాయం చేయగలిగితే తాను అక్కడే ఉంటానని కూడా ఆయన అన్నారు. మరోవైపు భారత్ దాడుల్లో కనీసం 100 మంది కరడుగట్టినటువంటి ఉగ్రవాదులు, వారి సహచరులు హతమయ్యారని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తాజాగా అఖిలపక్ష సమావేశంలో కూడా చెప్పినటువంటి నేపథ్యం. అయితే గురువారం సాయంత్రం 24 విమానాశ్రయాలు, పౌర విమాన కార్యకలాపాలను కూడా మొత్తం నిలిపివేసినట్టు సివిల్ ఏవియేషన్ డిపార్ట్మెంట్ కూడా చెప్తుంది. వీటిలో చండీగఢ్, శ్రీనగర్, జైసల్మేర్, సిమ్లా మరియు ఇతర ప్రముఖ విమానాశ్రయాలు ఉన్నాయి. పలు రాష్ట్రాలు పాఠశాలలు కూడా మూసివేశారు. సరిహద్దు జిల్లాల్లో పెద్ద ఎత్తున బ్లాక్అవుట్స్, పోలీస్ సిబ్బంది పహారా, అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరినీ కూడా సెలవులు రద్దు చేసుకుని అలర్ట్గా ఉండమని ఇప్పటికే ప్రభుత్వాలు కోరుతూ ఉన్నాయి. పంజాబ్, హర్యానా, రాజస్థాన్, ఢిల్లీ, గుజరాత్, పశ్చిమ బెంగాల్, బీహార్ రాష్ట్రాల్లో కఠిన చర్యలు తీసుకుంటున్నారు. ఏ క్షణం ఏం జరుగుతుందో, ఎట్లా తిప్పికొట్టాలో అలర్ట్గా ఉంటున్నారు. మొన్నటికి మొన్న మాక్ డ్రిల్ నిర్వహించారు. ఇట్లా ఇండియన్ ఆర్మీ, బిఎస్ఎఫ్ జవాన్స్, అట్లాగే నావల్ ఎయిర్ ఫోర్స్ ఇట్లా అందరూ కూడా కోఆర్డినేషన్ తోటి పెద్ద ఎత్తున పాకిస్తాన్ యొక్క కుటిలతనాన్ని, కవ్వింపు చర్యల్ని తిప్పికొడుతున్నారు. వాళ్ళు షెల్లింగ్ చేస్తున్నప్పటికీ కూడా కొంత తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు భారత్ అమ్ముల పొదలు ins vikrant దాని ద్వారా ఖచ్చితంగా కరాచీ పోర్టుని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత రాత్రి. మరోవైపు క్షిపణులను అట్లాగే రెండు ఫైటర్ జెట్స్ను కూడా పాకిస్తాన్ చెందినటువంటి రెండు ఫైటర్ జెట్స్ F-16 అట్లాగే ఇంకోటి రెండు ఫైటర్ జెట్స్ను కూడా మన ఇండియన్ ఆర్మీ పూర్తి స్థాయిలో నిర్వీర్యం చేసి నేలమట్టం చేసింది. ఒక పైలట్ను కూడా మనం కస్టడీలోకి తీసుకున్నాం. మరోవైపు F-16 సంబంధించినటువంటి విమానం సంబంధించినటువంటి ఒప్పందాలను కూడా అమెరికా రద్దు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే F-16 విమానం ఒక్కటే వాళ్ళ దగ్గర అమ్ముల పొదిలో పాకిస్తాన్ చేతిలో ఒక పెద్ద ఎత్తున మనకు రఫేల్స్ ఏ విధంగా ఉందో F-16 వాళ్ళకి అలాగా అంటూ కూడా చెప్తున్నటువంటి నేపథ్యంలో F-16 వాళ్ళు అమెరికా నుంచి తీసుకున్నారు. అప్పుడు ఒప్పందంలో భాగంగా టెర్రరిజాన్ని అంతం చేసే విధంగా ముష్కరులపైనే దీన్ని ఉపయోగిస్తామంటూ కూడా తప్పుడు మాటలు చెప్పి అమెరికాతోటి ఈ ఒప్పందాలు చేసుకొని ఇప్పుడు F-16ని భారత్ మీద ప్రయోగించింది. ఇప్పుడు అడ్డంగా పాకిస్తాన్ మరోసారి దొరికిపోయింది. F-16 శకలాలు భారత్లో ఉన్నాయి. కూల్చివేసినటువంటి నేపథ్యంలో శకలాలన్నీ కూడా సేకరించి పెట్టారు భారత్ అధికారులు. అది ఖచ్చితంగా అంతర్జాతీయ సమాజం ముందు కూడా పెట్టే అవకాశాలు ఉన్నాయి. పెద్ద ఎత్తున పాకిస్తాన్ కవ్వింపు చర్యలకు పాల్పడుతూ కావాలనే భారత్ పైన ప్రతీకార దాడులు తెగబడుతోంది. దీన్ని సక్సెస్ఫుల్గా తిప్పికొట్టింది భారత్. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ప్రధాని బంకర్లో దాచిపెట్టుకున్నటువంటి పరిస్థితి. ఇక ఆర్మీ చీఫ్ అయితే అడ్రస్ లేకుండా పోయినటువంటి పరిస్థితి, పదవే పోయినటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. పెద్ద ఎత్తున యుద్ధ వాతావరణం అయితే రెండు దేశాల మధ్య నెలకొన్నటువంటి నేపథ్యం. For more videos please watch hashtag.